సంస్కృత సుభాషితం అనువాద పద్యం యాభై రెండు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: అధర్మేణైధతే తావత్ తతో భద్రాణి పశ్యతి తతః సపత్నాన్ జయతి సమూలస్తు వినశ్యతి. భావం: అధర్మంతో వృద్ధి చెందువాడు కొన్నిసార్లు మంచి సుఖములను చవిచూచును, తన శత్రువులను గెలుచును, కానీ చివరకు సమూలంగా నాశనం కావటం తథ్యం. ముందుగా అధర్మముగ వృద్ధి చెందువాడు పలు సుఖములను తానుగబడయవచ్చు, పలు శత్రువులను గెల్వవచ్చు, కాని తథ్యము సమూల నాశము తనకు తుదకు. ఆ.